అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో బొప్పాయి పంటకు గిట్టుబాటు ధర లేదంటూ ఇక రైతులు ప్రధాన రహదారిపై గడ్డి మంటలు వేసి నిరసన తెలియజేశారు. కేజీ పదహారు రూపాయలు ఉన్నటువంటి ధర ఏడు రూపాయలకు తగ్గిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల నిరసనతో పది కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి.
మాకు దళాలు పిలిపించి మాట్లాడండి.
నా పేరు కస్తూరి బాలయ్య, మా రైతు. నేను బొప్పాయి పంటను ఐదు ఎకరాలు వేసాను. మాది వివిగంట గ్రామము. రైతులకు గిట్టుబాటు ధర లేదని రైతు రైతులందరూ వచ్చి తెల్లవారుజామున ఐదు గంటలకు ఈ బండ్లు ఎక్కడ కొయ్యొద్దని చెప్పి నిరసన తెలియజేయడం జరిగింది. అందువల్ల రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. దళారీ వ్యవస్థ కోడూరులో మాకు నాశనం చేస్తున్నారు. పంట రైతుకు ధర వచ్చేతలకే ముందు పంట రానప్పుడు, దిగుబడి లేనప్పుడు రేటు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు అని చెప్పారు. రైతు ధర ఇప్పుడు కరెక్ట్గా కాయలన్నీ పక్వానికి వచ్చి కోయాల్సిన టైంలో మళ్ళీ ఏడు రూపాయలు అని చెప్పి ధర్నా చేయాల్సి వస్తుంది. ఏడు రూపాయలు చెప్పారు.